అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి మే 9వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేటు అలాగే గోల్డ్ రేటు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు గోల్డ్ రేట్ అయితే స్వల్పంగానే తగ్గింది. ఎందుకంటే 30 దినార్ల కంటే తక్కువ అయితే ఉండలేదు, అలాగే 31 దినార్లకైతే వెళ్ళట్లేదు. గత ఈ నెల రోజుల మట్టి నుంచి కూడా 30 దినార్లలోనే ఒక రోజు పైకి వెళ్తుంది, ఒక 500 ఫిల్స్ ఒక రోజు అయితే తగ్గుతుంది. ఈరోజు చూసుకుంటే 22 క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో 30 దినార్ల రూపా దినార్గా అయితే ఉంది. అంటే 250 ఫిల్స్కి అయితే ఉంది. 30 దినార్ల 250 ఫిల్స్కి అయితే ఉంది కువైట్లో 22 క్యారెట్ ఒక గ్రామ్ వచ్చి బంగారం. అలాగే మన ఇండియాలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో 22 క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి 8,955 రూపాయలకి అయితే ఉంది. గత గురువారం చూసుకుంటే దగ్గరగా 9,150 రూపాయలు ఉన్న గోల్డ్ రేటు దగ్గరగా 200 రూపాయలు తగ్గి ఈరోజు 8,955 రూపాయలకి అయితే ఉంది ఒక గ్రామ్ వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో. అలాగే ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే ఒక కోటి దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో 278 రూపాయలకి అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.